హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel Follow My Thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈరోజు నేను ఈ వీడియోలో శివపార్వతుల పాట పాడి వినిపించబోతున్నానండి. చాలా అద్భుతమైన పాట.
గల్లు గల్లున పాద గజ్జేలందలు మ్రోయ, కలహంస నడకాల కలికి ఎక్కడికే. గల్లు గల్లున పాద గజ్జేలందలు మ్రోయ, కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోను గంగాను ధరించుకున్నట్టి జగములేలేడు జగదీశు సన్నిధికి. మంగళం మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. బొడ్డు మల్లెలు జాజి దండాలు మెడ నిండా, అందమెరిగిన జగదంబ ఎక్కడికే. బొడ్డు మల్లెలు జాజి దండాలు మెడ నిండా, అందమెరిగిన జగదంబ ఎక్కడికే. అందాము విభూతి అలరు శ్రీగంధము, నలదీన నీలకంఠేశు సన్నిధికే. మంగళం మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తలతాల మనురత్న తాటంకములు మెరియా, పసిడి మండలమూల పడతి ఎక్కడికే. తలతాల మనురత్న తాటంకములు మిరియా, పసిడి మండలమూల పడతి ఎక్కడికే. కలియుగ జన్మము గల శివుడయ్యున్నట్టి గురువైన శంభో శంకరుని సన్నిధికి. మంగళం మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. హెచ్చు పాపట బొట్టు పచ్చాల కిరీటము, ఏమమ్మ కరుణ కాటాక్షమిక్కడికే. హెచ్చు పాపట బొట్టు పచ్చాల కిరీటము, ఏమమ్మ కరుణ కాటాక్షమిక్కడికే. కడుపెద్ద రుద్రాక్ష మెడలో హారము దాల్చి, నందినెక్కేడు జగదీశు సన్నిధికే. మంగళం మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. చెంగావి చీరాలు కొంగులు చెంగన జారంగా, రంగైన నవమోహానాంగి ఎక్కడికే. చెంగావి చీరాలు కొంగులు చెంగన జారంగా, రంగైన నవమోహానాంగి ఎక్కడికే.
చంద్రుని శిరమున ధరించుకున్నట్టి మండలమేలే నందీశు సన్నిధికే. మంగళం మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సన్నాపు నడుముపై బిల్ల ఒడ్డానము మెరిసేటి బంగారు బొమ్మ ఎక్కడికే. సన్నాపు నడుముపై బిల్ల ఒడ్డానము మెరిసేటి బంగారు బొమ్మ ఎక్కడికే. కన్నులు మూడు భుజములు ఆరుగల అర్ధనారీషు శివుని సన్నిధికే. మంగళం మంగళం జయమంగళం నిత్యాశుభమంగళం. గల్లు గల్లున పాద గజ్జైలందలు మ్రోయా కలహంస నడకల కలికి ఎక్కడికే. గల్లు గల్లున పాద గజ్జైలందలు మ్రోయా కలహంస నడకల కలికి ఎక్కడికే. జడలోను గంగాను ధరించుకున్నట్టి జగములేలేడు జగదీశు సన్నిధికి. మంగళం మంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.